Hi friends, welcome back to my channel. ఈరోజు నేను షాహీ మటన్ కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ మనం హాఫ్ కేజీ వరకు మటన్ తీసుకొని ఉప్పు పసుపు వేసి బాగా వాష్ చేసుకొని పెట్టుకోవాలండి. నెక్స్ట్ మనం ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. టేస్ట్ కావాల్సిన సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ మనం ఇందులో గసగసాలు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు తీసుకోవాలి. కాజు, బాదం వీటన్నిటిని కలిపి మనం ఈ విధంగా పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇందులో పచ్చి కొబ్బరి పేస్ట్ ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకుందామండి. మనం ఇప్పుడు 3 టీ స్పూన్స్ వరకు పెరుగు కూడా యాడ్ చేద్దామండి. పెరుగు అనేది పుల్లటి పెరుగు కాకుండా మామూలు పెరుగు యాడ్ చేయాలి. మనం గసగసాల పేస్ట్ అనేది మనం ముందుగానే కొబ్బరిలో కలిపి కూడా యాడ్ చేసుకోవచ్చండి, పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక 2 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకుందాం. 1.5 స్పూన్స్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. వీటన్నింటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు 2 టీ స్పూన్స్ వరకు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మ్యాగ్నేట్ చేసుకొని మనం 1 అవర్ వరకు మూత పెట్టే నెక్స్ట్ మనం ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోవాలండి. కుక్కర్లో 3 లవంగాలు, 1 ఇంచ్ వరకు చెక్క, బిర్యానీ ఆకు ఒక 2, ఒక యాలుక్కాయ వేసి బాగా కొంచెం హీట్ అయిన తర్వాత మనం నెక్స్ట్ 2 ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం ఇందాక మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటన్ యాడ్ చేసుకోవాలండి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనం ముందే మొత్తం కలిపి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఒక 2-3 మినిట్స్ బాగా ఫ్రై అవ్వనిద్దామండి ఆయిల్లో. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు మనం బాగా ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. కొంచెం పుదీనా, ఒక హాఫ్ కప్ వరకు కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక 7 విజిల్స్ వచ్చే వరకు మనం కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ విధంగా మూత పెట్టేయాలి. ఇది బాగా కూల్ అయిన తర్వాత అప్పుడు మూత తీసి చూద్దాం. ఇలా చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి షాహీ మటన్ కర్రీ అనేది. ఈ విధంగా చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. మనం ఒక బౌల్లో తీసుకుందాం. షాహీ మటన్ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇలా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.